హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు రెసిపీ హైదరాబాదీ స్పెషల్ అయిన చిల్లీ చికెన్ అండి. దీన్ని గ్రీన్ చికెన్ అని కూడా అంటారు. ఇది ఇంట్లోనే మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా చేసేసుకుందామా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళైనా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. నేను చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను, బోన్లెస్. దీన్ని నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటున్నానండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. కొంచెం పీసెస్ కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక one and half tablespoon వరకు సాల్టు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, గరం మసాలా వేసుకొని చిలికిన పెరుగుని దీంట్లో వేసేసుకొని మొత్తాన్ని పట్టేలాగా, చికెన్కి పట్టేలాగా ఇలా మొత్తాన్ని కలిపేసుకుంటున్నానండి. చికెన్ అయితే చాలా ఫ్రెష్గా జ్యూసీ జ్యూసీగా ఉంది అండి. దీని మ్యారినేషన్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్దగా కట్ చేయండి. అలానే ఒక మూడు పచ్చిమిర్చి, రెండు ఇంచుల చెక్క, నాలుగు ఐదు లవంగాలు, ఒక పది మిరియాలు వేసేసుకొని ఈ ఆనియన్ అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి. అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. లేదా మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, అలానే అల్లం, వెల్లుల్లి వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మీకు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. చికెన్ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కాస్త జీలకర్ర, కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి ఒక ఐదారు ఇలా మధ్యకి చీల్చి వేసుకోండి. ఈ కర్రీకి ఈ పచ్చిమిర్చిలే మంచి టేస్ట్ని ఇస్తాయి అండి. మనం ఎక్కడా కారం అనేది యూస్ చేయము. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకుందామండి. దీన్ని ఒక రెండు నిమిషాలు కదపకుండా ఉంచి తర్వాత మెల్లిగా ఈ చికెన్ని ఇలా కలుపుకుంటూ ఉంటే మనం చూస్తూ ఉండగానే చూడండి చికెన్ అనేది వాటర్ని వదులుతూ ఉంటుంది. అలానే కాస్త గట్టి పడుతూ ఉంటుంది. మనం తీసుకుంది చెస్ట్ పార్ట్ కాబట్టి, బోన్లెస్ కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు ఈ వాటర్లో ఈ చికెన్ని మంచిగా బాయిల్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఇది ఆయిల్ని అయితే రిలీజ్ చేసింది కదా, ఈ టైంలో మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఆనియన్ పుదీనా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని ఈ మసాలా మొత్తము చికెన్కి పట్టి దాంట్లో వేగి అంతవరకు ఒక టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాము. చూసాము అంటే ఇది మెల్లిగా ఆయిల్ని రిలీజ్ చేస్తుంది. చూసారా, సైడ్న గ్రీన్గా ఆయిల్ కనిపిస్తూ ఉంది. ఈ టైంలో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, అలానే వేయించిన జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేంత వరకు ఉంచుకుందాము. మీకు ఇలా కావాలి అంటే ఓకే అండి. మీకు ఇంకొంచెం గ్రేవీగా కావాలంటే మీకు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే నేను ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండడానికి పండు మిర్చి ఉంటాయి కదా, అవి కూడాను ఒక రెండు వేసుకున్నాను. ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది, టెంప్టింగ్గా కదా. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఒకసారి చెక్ చేసుకుందాము మనకి చికెన్ ఎలా ఉందో. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ట్రై చేసి నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.